కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ సారే జహాసే, రచయిత దాసరి అమరేంద్ర గారు. వీరి మరొక కథ బ్రతక నేర్వనివాడును ఇంతకు మునుపే వినిపించాను. ఆ కథ లింకును కామెంట్ బాక్స్లో ఇస్తున్నాను, గమనించగలరు. మరి వినండి సారే జహాసే. నీళ్లు కరెంటు మొహం చూసి నెల్లాళ్లైపోయింది. ప్రాణాలకే దిక్కులేనప్పుడు కరెంటు సంగతి ఎవరు పట్టించుకుంటారు? మొన్న మొన్నటిదాకా రాత్రిళ్ళు హరికేన్లాంతరైనా తోడుండేది. కిరసనాయలు 4 రోజుల క్రితం నిండుకోవడంతో ఇప్పుడు ఆ సాయము కరువయింది. ఇహ వెలుగుకు వెన్నెల, నీళ్లకు నేలబావి అవే దిక్కు. వెన్నెల 5వ రోజు కదూ పున్నమి గడిచి. చందమామ కూడా అమావాస్య వైపు పరుగులు తీస్తున్నాడు. చంద్రోదయం అర్ధరాత్రికి గాని జరగదు. అప్పటిదాకా చిమ్మ చీకటి తప్పదు. అయినా ఇహ చంద్రోదయాలు వెన్నెల రాత్రులు ఉంటాయా? అంతా కటిక చీకటే కాదు. అన్ని రాత్రులు అమావాస్యలే కాదు. అవును, ఊళ్ళో ఉద్రిక్తత వర్షాకాలపు సింధు నదీ జలాల్లా నానాటికి పెరుగుతోందన్నమాట నిజమే. ఆ మతవాదపు వరద నీరు తన ఇంటిని కూడా ముంచెత్తబోతోందా? తరతరాలుగా ఈ ఊళ్ళోనే ఉంటూ వ్యాపారం చేసుకుంటూ సంఘంలో తమదంటూ ఓ స్థానం కల్పించుకుని గౌరవంగా బతుకుతున్నారు. తమకు ఈ మతకలహాల తాకిడి తప్పదా? దేశ విభజన అంటే ఇంత అల్లకల్లోలమా? కిటికీ తెరిచాడు ఓంప్రకాష్. ఫైజలాబాద్ నగరం నడిబొడ్డున ఓ మధ్యతరగతి కాలనీలో ఉన్న తమ మిద్దె ఇంటి చుట్టూ చీకటే రాజ్యం వెళ్తున్నా దూరాన జనతా కాలనీలో మంటలు కనపడుతున్నాయి. స్పష్టాస్పష్టంగా అరుపులు, కేకలు, తుఫాను సూచనలు. మొట్టమొదట్లో తాము కూడా భీతిల్లిన మాట నిజమే. అసలు గొడవలు మొదలైనప్పుడే పక్కింటి శర్మ, ఎదురింటి గుప్తా అన్నీ సర్దుకొని సరిహద్దు దాటేశారు. అగర్వాల్ సాబ్ మీరు వచ్చేయండి అన్నారు. తాను వినలేదు. పుట్టి పెరిగి 44 ఏళ్లు గడిపిన ఫైజలాబాద్ వదిలి తామంతా ఎక్కడికి వెళ్ళగలరు? ఆ గాలి, ఆ నేల, ఆ రహదారులు, ఆ ఇళ్ళు, ఆ బజార్లు, ఆ స్నేహాలు అన్నీ ఒక్కసారిగా వదిలి తమకు ఊరు పేరు తెలియని కొత్త చోటుకు వెళ్ళి ఎలా ఉండాలని తటపటాయించాడు. ఇంతలోనే అంతా ముంచుకొచ్చేసింది.
ధ్వనులు దగ్గరయ్యాయి. దూరాన శృతిలేని పాటలా వినిపించిన రణగుణ ధ్వని ఇప్పుడు దగ్గరగా స్పష్టంగా యముని మహిషపు గంటల గణగణలా, మృత్యుదేవత ఆవులింతలా ప్రస్ఫుటంగా వినిపిస్తోంది. ఎక్కడో తలుపులు బద్దలవుతోన్న చప్పుడు, గేట్లు విరుగుతోన్న ధ్వని, చెట్లు కూలుతోన్న శబ్దం, గుండెలు పగులుతోన్న పెళపెళారావం. చప్పున తన బట్టల కొట్లో పనిచేసే చరణ్ దాస్ గుర్తుకొచ్చాడు అగర్వాల్కు. అతనిది తన వయస్సే. తాను తండ్రి దగ్గర నుంచి దుకాణం అందిపుచ్చుకుని సొంతంగా నడపడం ఆరంభించిన నాటి నుంచి గత 22 ఏళ్లుగా తన దగ్గరే పనిచేశాడు చరణ్ దాస్. జనతా కాలనీలో నివాసం. 2 నెలల క్రితమే అగర్వాల్ సాబ్ మనము వెళ్ళిపోదాం అన్నాడు. తానే ధైర్యం చెప్పి ఆపేశాడు. చరణ్దాస్ కనిపించి వారం దాటింది. జనతా కాలనీ అంతా తగలడిపోయిందట. అందర్నీ ఊచకోత కోశారట. చరణ్దాస్ ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, అసలింకా ఉన్నాడా? ఒళ్ళు జలధరించింది. కళ్లల్లో జలధారలు. అసలు ఈ సమస్య ఇప్పటిదా? 10 ఏళ్ల నాటిది కాదు, 15? గాంధీజీకి జిన్నాకు చెడిందన్నారు. యువక రక్తపు వేడిలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని లాఠీ దెబ్బలు తిన్న తనకు రాజకీయాల రుచి చూచాయిగా తెలుసు. రాజకీయాల్లో ఇవి మామూలే కదా అనుకున్నాడు. సారే జహాఁసే అచ్చా అని భారతదేశాన్ని కీర్తించిన మహాకవి ఇక్బాల్ పాకిస్తాన్ అన్న భావనకు అంకురార్పణ చేశాడని విని తన చెవులను తానే నమ్మలేకపోయాడు. తనలాంటి వాళ్లంతా తరతరాలుగా యుగయుగాలుగా సాగివస్తోన్న అఖండ భారత సంస్కృతిని 2 ముక్కలు చేయడం అసంభవం అనుకున్నారు. చివరికి జరగనే జరిగింది. అయినా ఏదో మొండి నమ్మకం, నోరు మంచిదైతే ఊరి మంచిదవదా అని. గజనీల కాలంలోనూ మొఘలాయి పాలనలోనూ కోట్లాది మంది జీవించలేదు. ఎవరి రాజ్యమైతేనేమి, ఎవరి పాలన అయితేనేమి, పుట్టి పెరిగిన గడ్డమీంచి ఎంత పాకిస్తాన్ వచ్చినా తమను ఎవరు పొమ్మంటారు, ఎక్కడికి పొమ్మంటారు, ఎలా పొమ్మంటారు అనుకున్నాడు. ధ్వనులు దగ్గరయ్యాయి. వందలాది మంది ఉరకలు పెడుతూ పరిగెత్తుకొస్తోన్న పాదాల చప్పుడు ప్రస్ఫుటంగా తెలుస్తోంది. ఎవరో తమ ప్రహరీ గేటు తెరిచారు. ఖోలో, దర్వాజా ఖోలో అన్న పెనుకేకలు. ప్రమాదం చేతివాటు దూరాన నిలిచి ఉంది. తలుపులు తడుతోంది. తట్టడమేమిటి, విరగ్గొడుతోంది. ఎంత? 100 మందా? ఎక్కువ?
అయినా తనను, ఇందూను, రష్మి కిరణ్లను, ముసలి తల్లిని మట్టు పెట్టడానికి 10 మంది కూడా ఎక్కువే కదూ. ఇంకెంత, మరో 10 నిమిషాలు, అంతా ముగిసిపోతుంది. పాతకాలపు టేకు తలుపులు గట్టివే గాని మతపు మత్తులో మునిగి తేలే ఉన్మత్తపు పలుగుపారల ముందు ఇనప తలుపులైనా నిలబడగలవా? ఆఖరి క్షణాలను ఓ 5 నిమిషాలన్నా పొడిగించాలన్న తాపత్రయంతో అందర్నీ మిద్దెపైకి చేర్చాడు ఓంప్రకాష్. తూర్పు దిక్కున చంద్రోదయమవుతోంది. లోకంలో జరిగిపోతోన్న దుర్మార్గాలను చూడవలసి వస్తుందన్న చింతతో కాబోలు చందమామ పాలిపోయిన మొహంతో అర్ధమనస్కంగా క్షితిజం దాటి పైకొస్తున్నాడు. ఆ గుడ్డి వెలుతురులో పక్కింటి రెండో అంతస్తు మీంచి ఎవరో మెల్లగా పాకుతూ తమ మిద్దె మీదకి చేరుకోవడం కనిపించింది ఓంప్రకాష్కు. ఎవరది? సందేహం ఎందుకు, యమభటుడే. మరి ఒక్కడే వస్తున్నాడే, వెనక ఇంకా ఉన్నారా? అరుపులు లేవేమి? ఎందుకా నిశ్శబ్దం? ఎదుర్కోవాలా? తాను నిలబడగలడా? ఎంతమందిని నాపగలడు? అయినా ప్రయత్నం చేస్తే పోయేదేముంది? ఆకారం సమీపించింది, మెల్లగా, మంద్రంగా, స్పష్టంగా. నా పేరు జలాలుద్దీన్. మీరు ప్రమాదంలో ఉన్నారు. త్వరపడండి, నాతో రండి, ఆలస్యం చేయకండి. ఎక్కడికి? తర్వాత చెప్తాను, ఇప్పుడు చెప్పే వ్యవధి లేదు. ఒక్క క్షణం జాప్యం జరిగినా ప్రాణాలకే ముప్పు. రండి, నాతో రండి. నమ్మాలా? నమ్మక చేసేదేముంది? వెళ్ళకపోతే క్షణాల్లో ప్రాణాలు పోవడం ఖాయం. వెళ్లడం వల్ల కొత్తగా వచ్చే ప్రమాదమేముంది? అంతా జలాలుద్దీన్ను అనుసరించారు. మెట్ల మించి దిగే అవకాశం లేదు. అది అచ్చమైన మృత్యుమార్గం. పిట్టగోడ ఎక్కి అంతా వెనక వసారా రేకుల మీదకు దూకారు. అక్కడ్నుంచి పెరట్లో గెంతారు. పిల్లలు పర్లేదు గాని ఇందూకు అమ్మకు కష్టమైంది. పక్కనే మంచినీళ్ల బావి, ప్రాణాధారమైన పాతకాలపు బావి. ఇప్పుడంటే మంచినీళ్ల పంపులు వచ్చి బావి వాడకం తగ్గింది గాని గత 3 తరాలుగా తమ కుటుంబానికి అమృత జలాలను అందించిన బావి. అవును, ఇప్పుడు పనికిరాదు. ప్రాణం ఒప్పలేదు. పెరటి తలుపులు తెరుచుకొని వెనకనున్న సన్నపాటి గొందిలో పడ్డారంతా. పక్క గొంది, పై వీధి, ఆ పై వీధి, 4-5 సందులు దాటిన తర్వాత జలాలుద్దీన్ ఓ ఇంటి పెరటి తలుపు తట్టాడు. అది తన సహాధ్యాయి చతుర్వేది వాళ్ళిల్లు కదూ.
ఓ ఆడమనిషి తలుపు తెరిచింది. 30 ఏళ్లుంటాయి, బక్క పలచన. రండి. అంతా లోపలికి వెళ్లారు. జలాలుద్దీన్ గబగబా తలుపులు బిగించాడు. ఇంటి వెనకనున్న ఓ ఇరుకు గదిలో ఐదుగురిని సర్దాడు. గొళ్ళెం బిగించి తాళం వేసి చెప్పాడు.
మళ్ళా నేను వచ్చి పిలిచే వరకు ఇక్కడే ఉండండి, ఏమాత్రం చప్పుడు రానివ్వకండి. అది సరుకుల గదా, ఎంతో ఇరుకుగా అసౌకర్యంగా.
అయినా అసౌకర్యాలను పట్టించుకునే మానసిక స్థితి ఏది? ఎవరి నోటా మాట రావడం లేదు. మాట్లాడే శక్తి మిగిలి ఉంటే కదా. పొంచి ఉన్న ప్రమాదం అందరి మనస్సుల్లోనూ పెనుభూతంలా తిరుగాడుతోంది. ఇవేమీ తెలియని 6 ఏళ్ల కిరణ్ మాత్రం ఆకలని మారా మొదలెట్టింది. అవును, తామంతా భోజనాలకు కూర్చోబోతున్నప్పుడే కదూ ఈ గొడవంతా మొదలైంది. అందరికీ ఆకలి గుర్తొచ్చింది. టైం ఎంత? అసలు గడియారం నడుస్తోందా లేక కాలం స్తంభించిందా? అయినా చీకటి గదిలో మూసిన తలుపుల వెనకనున్న వాళ్ళకి కాలంతో పనేమిటి? ఎంత సమయం గడిచిందలా? అంచనా వేసే శక్తి ఎవరికీ లేకపోయింది. తలుపులు తెరుచుకున్నాయి. వెన్నెల పెరడంతా పరుచుకుని ఉంది. ప్రస్తుతానికి ప్రమాదం తప్పినట్టే. రండి, భోజనం చేద్దాం. ఆ సన్నపాటి ఆవిడ, బేగం ఆవిడ పేరు, కంచాలు సర్దింది. రోటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఏదో పచ్చని పల్చని పప్పు. ఏమీ అనుకోకండి, ఇంతకన్నా ఏమీ చేయలేకపోయాం అన్నది బేగం. ఓంప్రకాష్ సందేహించాడు. అది గమనించాడు జలాలుద్దీన్. ఇందులో మోసాలు దుర్మార్గాలు ఏమీ లేవు. ఆడవాళ్లు పిల్లలు బాగా అలసిపోయున్నారు. ఎంతో కొంత ఎంగిలి పడకపోతే మరీ నీరసించిపోతారు అంటూ అందరి సందేహాలను సమూలంగా తొలగించే ప్రయత్నంలో రొట్టెలను పప్పును తానే ముందుగా తిని చూపించాడు జలాలుద్దీన్. అందరూ కంచాలు అందుకున్నారు. కర్రల్లా బిగిసిన రొట్టెలను ఆ నీళ్లలాంటి పప్పును ఆత్రంగా తినేశారు. మీది ఊరు కాదు కదూ? అడిగాడు అగర్వాల్. జలంధర్. సైకిల్ షాప్ ఉండేది. నెలన్నర క్రితం పాకిస్తాన్ చేరుకున్నాం. అసలు రాలేమనే అనుకున్నాం. భగవంతుడు సాయం చేశాడు. ఫైజలాబాద్ వచ్చి ఎంతకాలమైంది? పాకిస్తాన్ చేరగానే తిన్నగా ఫైజలాబాద్ వచ్చేశాం. నెల రోజులు శిబిరంలో గడిపాం. పోయిన అమావాస్య నాడు మాకు ఇల్లు ఇచ్చారు. అమృత్సర్ వెళ్ళిపోయిన ఓ చతుర్వేది గారిదట.
మీకిక్కడ సౌకర్యంగా ఉందా? భయాలు లేకుండా ఉంటున్నారా? పర్వాలేదు. మొదటి 10 రోజులు చుట్టుపక్కల వాళ్ళందరికీ మా వివరాలను పదే పదే చెప్పుకొని ఒప్పించాల్సి వచ్చింది. ఇప్పుడు అంతా మమ్మల్ని గుర్తుపడుతున్నారు. అయినా ఇక్కడి వాళ్లతో పూర్తిగా కలిసిపోవడం మాకు అసాధ్యం అనిపిస్తోంది. అసలు మా జలంధర్ దారే వేరు, దాని అందమే వేరు. దాని చక్కదనం ఫైజలాబాద్కి ఎలా వస్తుంది? 14 ఏళ్ల రశ్మి ఫైజలాబాద్లో పుట్టి పెరిగింది. కస్సుమంది. మా ఫైజలాబాద్ దర్గా చూశారా? చెరువొడ్డుకెళ్లారా? కాలేజీ భవనాలు చూశారా? వాటికన్నా మీ జలంధర్ అందంగా ఉంటుందా? ఆ గడ్డన పుట్టిన బిడ్డ, ఆ మాత్రం అభిమానం పౌరుషం ఉండదగ్గవే. కాదమ్మా, అందమంటే కంటికి కనిపించేదే కాదు, ప్రదేశాలకు భవనాలకు పరిమితం కాదు. ప్రతి ప్రదేశానికి తనదంటూ ఓ సంస్కారం ఉంటుంది, సంప్రదాయం ఉంటుంది. ఇక్కడి అలవాట్లు సంప్రదాయాలు వేరు. మాకు మరి మా జలంధరే ఇంకా ఇష్టంగా అనిపిస్తోంది, ఓపికగా వివరించింది బేగం. నిద్రపోండి, ఓ 2 గంటలైనా మీకు విశ్రాంతి అవసరం. కానీ తెల్లవారక ముందే మీరు మరో ప్రమాదం లేని చోటికి చేరుకోవడం అవసరం. ఇక్కడే ఉండటం క్షేమం కాదు. 4ంటికి లేపుతాను, మీరు ఎక్కడంటే అక్కడ దింపి వస్తాను అన్నాడు జలాలుద్దీన్. మీకు అనవసరంగా ప్రమాదం కాదు? అడిగాడు ఓంప్రకాష్. అనవసరమే ఉంది, మరేం పర్వాలేదు, మీరు పడుకోండి. 2 గంటలు పడక. నిద్ర పట్టినా పట్టకపోయినా విశ్రాంతి విశ్రాంతే. అందరికీ కాస్తంత ప్రాణం సులువనిపించింది. ఇందు అమ్మ నిద్ర రాక అటూ ఇటూ ఒత్తిగిల్లుతున్న పిల్లలు మాత్రం ఆదమరిచి నిద్రపోతున్నారు. లేపడానికి ప్రాణం ఒప్పలేదు అగర్వాల్కు. అయినా తప్పదు. 4 దాటేసింది. అల్లర్లు అలజడులతో అలసిపోయిన రాత్రి నిస్తేజంగా మరో ఉదయానికి ఆయత్తమవుతోంది. అంత రాత్రి సమయంలో కూడా ఎక్కడి నుంచో ఓ జట్కా బండి సంపాదించి తెచ్చాడు జలాలుద్దీన్. ఎక్కడ దింపమంటారు? అడిగాడు. గవర్నమెంట్ వారి శిబిరంలో దింపండి. ఊళ్ళో మాకింకా స్నేహితులున్నారు. వాళ్ళు మాలానే ఇబ్బందుల్లో పడి ఉంటారు. ఊళ్ళో ఎక్కడ ఉన్నా ప్రమాదం తప్పేలా లేదు. గవర్నమెంట్ వాళ్ళ శిబిరం అయితే ఏదో విధంగా సరిహద్దులు దాటే అవకాశం ఉంది. జట్కా సాగింది. వాళ్ళంతట వాళ్ళను వెళ్ళనివ్వరాదా? ఎందుకు అనవసరంగా ప్రాణాల మీదకు తెచ్చుకుంటారు? ఆందోళన నిండిన బేగం మాట సన్నగా వినబడింది.
అలా అయితే మనం అసలు ఇలా బతికుండేవాళ్లమే కాదేమో అన్నాడు జలాలుద్దీన్. జట్కా సాగింది. అడుగడుగునా మిలిటరీ పోలీసులు, చెదురుమదురుగా అల్లరి మూకలు. ప్రతి ఒక్కరి నోట ఓ 10 నోటు కొడుతూ సాగిపోయాడు జలాలుద్దీన్. ఊరి మొగలు శిబిరం మరో అరమైలు ఉందనగా పొగరు మూర్ఖత్వము మూర్తీభవించినట్లు ఉన్న మలబారు పోలీస్ దళాలు ఎదురయ్యాయి. కొత్తగా రిక్రూట్ అయిన ఆ పోలీస్ దళంలో క్రౌర్యం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. పదులు ఆనలేదు. 100 నోటు చేతులు మారింది. అర్ధచంద్రుని గుడ్డి వెన్నెలకు ఉదయభానుని అరుణకిరణాలకు మధ్యన జరిగిన స్వల్పకాలపు పోరాటంలో సూర్యదేవుడే గెలిచాడు. జట్కా శిబిరం చేరుకుంది. అగర్వాల్ సాబ్, నాకు సాయం చేయగలరా? అడిగాడు జలాలుద్దీన్. చెప్పండి, ప్రాణాలు పణంగా పెడతాను. మీరు భారతదేశం చేరినప్పుడు, అసలు చేరుకోగలిగిన పక్షంలో, జలంధర్ మెయిన్ రోడ్డులో ఘంటాఘర్ దగ్గర ఎడమ చేతి వైపున రెండో సందులో మొట్టమొదటి దుకాణం మధురాదాస్ గారిది. తాకట్టు వ్యాపారం. ఎవరైనా మీ స్నేహితుడా? కాదు, కొద్దిపాటి పరిచయం. నెలన్నర క్రితమే అయింది. ఆయనను ఎలాగైనా వెతికి పట్టుకుని నా మాటగా ఒకటి చెప్పగలరా? తప్పకుండా. జలాలుద్దీన్ తన నెలన్నర నాటి రుణాన్ని ఈరోజు పూర్తిగా సంపూర్తిగా తీర్చేశాడని చెప్పండి ఆయనతో. అది చాలు. ఇది సారే జహాసే. దేశ విభజన సమయంలో ఇలాంటి కథలు ఎన్నో కదా. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.